Hi friends, welcome to my channel. ఈరోజు మా పాప కోసం తీసుకున్న డ్రెస్సెస్ చూపించబోతున్నానండి. జన్మయి ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ కలర్ వచ్చి స్కై బ్లూ అండి. టూ ఫిఫ్టీ పడింది. బాగుంది డ్రెస్, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి బేబీ పింక్ అండి. బాగుంది, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ పడిందండి. చాలా అంటే చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. మేము ఏ కలర్ అయితే చూసి సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ కలరే వచ్చినవి. త్రీ కుర్తీ సెట్ ఒకటి ఆర్డర్ పెట్టామండి. క్లాత్ అయితే సూపర్ ఉందండి. మా పాప చాలా ఇష్టపడి తీసుకున్న డ్రెస్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. జన్మయి ఇన్స్టా పేజ్ నుంచి అయితే తీసుకుంది.